ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులు కావాలంటే ధ్యాన యోగీశ్వరులు కావాల్సిందే. వెన్నెముక లేనిదే శరీరం లేదు, నిలవదు. శరీరానికి వెన్నెముక మౌలిక ఆధారం. ఎలాగైతే ఒక బిల్డింగ్కు పునాది ఎలాంటిదో ఆధ్యాత్మికతకు ధ్యానం అలాంటిది. పునాది ఎంత గట్టిగా ఉంటే మరి పైన ఉన్న సూపర్ స్ట్రక్చరు మనకు కనపడేది అంత దృఢంగా ఉంటుంది. పునాది కనపడనిది, ఇల్లు కనపడేది పునాది మీదే ఉంటుంది. ఈ పునాది లేకుండా ఇల్లు హాస్యాస్పదం, పేక మేడ. సరి అయిన భారతావనిని మనం నిర్మాణం చేసుకోవాలంటే పునాది ఉండి తీరవలే. ఆ పునాది పేరే ఆధ్యాత్మికత. ఆ ఆధ్యాత్మికతకు మరొక పునాది ధ్యానం. పునాదికి పునాది ధ్యానం.
ధ్యానము ధ్యానము.
ధ్యానమే చేయగా సత్యమే తెలియగా సత్యమేవ జయతే. స్వస్థితినే పొందగా స్వస్థతనే పొందగా అది ఏ వరం. So through meditation we get into the truth that we are ourselves magnificent gods and therefore we get all the help. స్వస్థత ధ్యానము ద్వారానే శారీరక స్వస్థత, మానసిక స్వస్థత, భౌతిక స్వస్థత, సాంఘిక స్వస్థత, ఆధ్యాత్మిక స్వస్థత, ఆర్థిక స్వస్థత. ధ్యానం చేస్తే చెడు అలవాట్లన్నీ పోతాయి. చెడు అలవాట్లు అంటే డబ్బు అంతా తగలాడుతుంది, మనం బికారులా తిరుగుతాము. ధ్యానం చేస్తే రోగాలన్నీ మనం స్వస్థత పరుచుకుంటే, మన చెడు అలవాట్లన్నీ మంచి అలవాట్లు అయిపోతే మన డబ్బు కూడాను మనకి మన దగ్గరే ఉంటుంది, బయటికి పోదు. ఆర్థిక స్వస్థత వస్తుంది. సో ఆర్థిక స్వస్థత రావాలంటే చెడు అలవాట్లు పోవాలి. చెడు అలవాట్లు పోవాలంటే ధ్యానం చేయాలి. ఎవడు కుబేరుడు కావక్కర్లేదు, కానీ ఆధ్యాత్మిక స్వస్థత కావాలి. ఇదే శరీరంలో కలకాలం జీవించగలగాలి. మన మీద ఆధారపడింది, మన వాస్తవం మన మీద ఆధారపడింది. నేను రోజు తాగి తందనాలాడితే 2 రోజుల్లో చచ్చిపోతాను. రోజు ధ్యానం చేస్తే 2000 ఏళ్ళు ఉంటాను. అది తేడా. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా. My dear friends, భారతదేశంలో లక్షల సంవత్సరాలు శరీరాన్ని ఉంచుకున్న వాళ్ళు లక్షల మంది ఉన్నారు. వాళ్ళు మనకి కనపడరు. కనపడని మాత్రమంతా మనకి వాళ్ళు లేనట్టు కాదు. కొన్ని నక్షత్రాలు కనపడతాయి, లక్షల లక్షల నక్షత్రాలు మన కంటికి కనపడవు, అంత దూరంలో ఉన్నాయి. అవి కనపడనంత మాత్రం అవి లేనట్ట? అమెరికాలో ఉన్న వాడికి విజయనగరం ఉందని తెలుసా వాడికి? వాడికి తెలియకపోతే ఇక్కడ విజయనగరం లేనట్ట? కనుక ఇదంతా శాస్త్రీయ దృక్పథము. ఆధ్యాత్మికతలో శాస్త్రీయ దృక్పథాన్ని అందరూ పుణికి పుచ్చుకోవడం కోసమే ఈ యొక్క ఆధ్యాత్మిక శాస్త్రవేత్తల సదస్సు ఏర్పడించబడింది అన్ని చోట్ల. రాముడు ఎవరి కొడుకో ఎవరి మొగుడో మనకి అక్కర్లేదు. చెప్పిందేమిటి, చేసిందేమిటి, ఆ యొక్క సారం ఏమిటి కావాలి. భగవద్గీత సారం. భగవద్గీత సారం ఏమిటి? కృష్ణుడు ఏం చెప్పాడు? అర్జునా నువ్వు యోగివికా అన్నాడు. యోగి కాదంటే బి ఎ మెడిటేటర్, అదే వెన్నెముక. కృష్ణుడు ఎవరు? ఒకానొక యోగేశ్వరుడు. ది యోగేశ్వరుడు కాదు, ఒకానొక యోగేశ్వరుడు. యేసు ప్రభు the master కాదు, ఏ మాస్టర్. The master అంటే ఆయన ఒక్కడే మాస్టరు, మిగతా వాళ్ళంతా మాస్టర్ కాదని. There is no the, there is only a. When you understand that there is no the and there is only a, you have become a spiritual scientist, my dear friends. Sathya Sai Baba ఒక్కడే దేవుడు, మనమంతా భక్తులమంటే that is not spiritual science. Meher Baba ఒక్కడే దేవుడు, రాముడు ఒక్కడే దేవుడు, యేసు ప్రభు ఒక్కడే దేవుడు అంటే you are not a spiritual scientist. When you remove the word the, when you insert the word a, then you have become a spiritual scientist. As long as you hang on to the the, you are only a bhakta, a devotee, a very good devotee, excellent devotee, but you are not a scientist. ఒక డివోటీకి ఒక శాస్త్రవేత్తకు హస్తిమశకాంతర భేదం ఉన్నది. హస్తి అంటే ఏనుగు, మశకం అంటే ఒక చీమ, అంత తేడా ఉంది. హస్తి మశకాంతర భేదం, జమీన్ ఆస్మాన్కి ఫరక్. భూమికి ఆకాశానికి ఉన్న తేడా ఒక భక్తుడికి ఒక శాస్త్రవేత్తకు ఉంది. రాముడే దేవుడు అనుకుంటే, ఇంకోటి ఎవడు దేవుడు కాదు అనుకుంటే నువ్వు రామ భక్తుడివి కానీ శాస్త్రవేత్తవు కావు. ఇది శాస్త్రవేత్తల సమాఖ్య.
శాస్త్రవేత్త కానిదే ముక్తి మార్గం లేదు. ముక్తి అంటే విడుదల. దేని నుంచి విడుదల? దుఃఖం నుంచి, అనారోగ్యం నుంచి, అజ్ఞానం నుంచి, అంధకారం నుంచి విడుదల. తమసోమ జ్యోతిర్గమయ, తమస్సు నుంచి జ్యోతి వైపు, అంధకారం నుంచి ప్రకాశం వైపు. మృత్యోర్మ అమృతం గమయ, మృత్యు నుంచి అమృతం వైపు. అసతోమ సద్గమయ. గమయ అంటే తీసుకెళ్ళు అని అర్థం. ఎవరు తీసుకెళ్తారు? ఇంకోటి మీద ఆధారపడితే నువ్వు శాస్త్రవేత్తవు కావు. గమయ అంటే శాస్త్రవేత్తవు కాదు, నేను సాధిస్తాను అంటే శాస్త్రవేత్తవు. ఎవడు నిన్ను చేతి పట్టుకుని ఆరోగ్యం వైపు తీసుకెళ్ళ జాలడు, చేతిని పట్టుకుని సత్యం వైపు తీసుకెళ్ళ జాలడు. తీసుకెళ్తాడు అనుకుంటే అది అశాస్త్రీయము. కనుక ఎవరికి వారే యమునా తీరే. భగవద్గీతలో చెప్పాడు, ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదేత్ ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. ఎవరిని వాడే ఉద్ధరించుకునవలే. ఓ అర్జున, నేను నిన్ను ఉద్ధరింపజాలను. You have to liberate yourself with your own efforts, your own desire for it, your own efforts. సాధన. ఎవరిని వాడే దిగజార్చుకుంటున్నాడు సమయాన్ని వృధా చేస్తూ. 24 గంటలు ఉన్నాయి రోజుకి, ఒక్క క్షణము వృధా చేసినా వాడు శాస్త్రజ్ఞుడు కాదు. నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, 10 రూపాయలు నేను మురికి కాలువలో పడేస్తాను, నడుస్తుందా? నన్ను ఏమంటారు? పిచ్చోడు అంటారు, మూర్ఖ శిఖామణి అంటారు. నేను కోటీశ్వరుణ్ణి, 10 రూపాయలు రోడ్డు మీద చింపేస్తాను అనుకో, నన్ను జైలుకి తీసుకెళ్తారు. 10 రూపాయలు చింపవలసిన చింప నీకు అర్హత లేదు, అది గవర్నమెంట్ డబ్బు. అది నేను రోడ్డు మీద నేను జైలు పాలు చేస్తారు. 10 రూపాయలు నోటు చింపని చూద్దాం, Impossible, that is against law. నీ దగ్గర ఉండొచ్చు కాక రూపాయల నోటు, దాన్ని చింపే అర్హత నీకు లేదు. అలాగే ఈ శరీరం నీ దగ్గర ఉండొచ్చు కాక ఈ శరీరాన్ని చింపే అర్హత లేదు. శరీరాన్ని చక్కగా చూసుకునవలే. ఎవడు చూస్తాడు నీ శరీరాన్ని? నా తల్లి చూస్తుందా? నా తండ్రి చూస్తాడా? నా గురువు చూస్తాడా? ఎవరు చూస్తాడు? ప్రభుత్వం చూస్తుందా? ఢిల్లీ నుంచి చూస్తారా? ఎవరు చూస్తాడు నా శరీరాన్ని? ఎవరు బాగా చూసుకుంటాడు? నేనే చూసుకోవాలి. ఉద్ధరేద్ ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదేత్ ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. వేదవ్యాసుడు ఒక గొప్ప ఆధ్యాత్మిక శాస్త్రవేత్త. వేదవ్యాసుడు గట్టిగా చెప్పలు కొడదాం ఈ సందర్భంగా మనం.
My dear friends, ఈ యొక్క 2 రోజులు మనం ఇతోధికంగా అందరి దగ్గర నుంచి ఆధ్యాత్మిక శాస్త్రం విందాం, వింటున్నాం, వినబోతాం. విని దాని యొక్క ఫలితం ఏంటి? ఏది తింటే అది మన భాగం అవుతుంది, అవునా? ఒక యాపిల్ ఉంది, యాపిల్ నోట్లో పెట్టుకుని తిన్నాము, యాపిల్ ఎక్కడ పోయింది? ఏమైంది? మన శరీర భాగం అయిపోయింది. ఏది శరీరంలో పెడితే అది మన శరీర భాగం అయిపోతుంది. ఒక పనస పండు తింటాము, ఏమవుతుంది? పనస పండు తిన్న తర్వాత ఎక్కడ పోయింది? మన నరనరాల్లో ఇంకిపోయింది, మన శరీర భాగం అయిపోయింది. అలాగే ఏది వింటామో అది ఒక మనస్సు యొక్క భాగం అయిపోతుంది, శ్రవణం. ఏది తెలుసుకుంటామో అది మన బుద్ధి యొక్క భాగం అయిపోతుంది. కనుక యొక్క ఆ యొక్క నిర్మాణంలో చేరిపోతుంది. యాపిల్ శరీరం యొక్క నిర్మాణంలో చేరిపోయినట్టు మీరు భగవద్గీత చదివితే, భగవద్గీత వింటే అప్పుడు ఏమవుతుంది? ఆ భగవద్గీత అనేది మీ యొక్క మనస్సు యొక్క నిర్మాణంలో, మానసిక శరీరంలో అంతర్భాగం అయిపోతుంది. యాపిల్ శరీర భాగంలో అంతర్భాగం అయిపోయినట్టు. కనుక my dear friends, వినవలే. ఎలాగైతే శరీరానికి తినవలే అంటామో, యాపిల్ బయట ఉంది, చూస్తున్నాము, ఏమైనా లాభమా? బయట ఉంది, పూజ చేస్తున్నాము యాపిల్కి. ఓం యాపిల్ ఆయన నమః, నువ్వు అక్కడే ఉండాయ నమః, నేను ఇక్కడే ఉంటాయ నమః, నా దగ్గరకు రావద్దాయ నమః అంటే యాపిల్ నవ్వుతుంది, పక్క పక్క నవ్వుతుంది. ఒరేయ్, నీ పూజ నాకు అక్కర్లేదు రోయ్, నేను నీ నోట్లోకి వెళ్ళాలి ఇప్పుడు అర్జెంటుగా, చేయి పెట్టుకుని దాన్ని తీసుకుని నీ నోట్లో కుక్కుకోనన్ను అంటుంది యాపిల్. అవునా? యాపిల్కి పూజ అక్కర్లేదు, యాపిల్కి హారత అక్కర్లేదు. యాపిల్కి ఏం కావాలి? నీ నోట్లోకి వెళ్ళాలి యాపిల్. అప్పుడు యాపిల్ నీ శరీరం అంతా ఇంకిపోయి అప్పుడు యాపిల్ సంతసిస్తుంది. అలాగే కృష్ణుడిని పూజించడం కాదు, కృష్ణుడు చెప్పింది మనం గ్రాహ్యం చేసుకుంటే అది మన నరనరాలు, మనస్సు యొక్క నరనరాల్లో ఇంకిపోతే అప్పుడు ఆ కృష్ణుడు సంతోషిస్తాడు, యాపిల్ సంతోషిస్తుంది. అందరికీ ఈ యొక్క Indian Federation of Spiritual Scientist తరఫున.